హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ మధ్య లాంగ్ వీడియోస్ కూడా చేద్దామని అప్పుడప్పుడు లాంగ్ వీడియోస్ పెడుతున్నాను. ఈరోజు నా బైక్ రిపేర్ వచ్చింది. దానివలన ఇక్కడికి మెకానిక్ దగ్గరికి తీసుకొచ్చాను. అక్కడికి వస్తే మెకానిక్ అక్కడ లేడు, ఎక్కడికో బయట సామాన్ తీసుకురావడానికి వెళ్ళాడని చెప్పి అక్కడ ఉన్న వర్కర్లు చెప్పారు. సరేలే అని చెప్పి నేను కొంచెం సేపు పక్కన ఎక్కడ నిలబెడదామంటే అక్కడెక్కడ నిలబడటానికి నీడ కూడా లేదు. అందుకని సరే ఆ అబ్బాయికి చెప్పేసి అబ్బాయికి తీసుకెళ్తున్నాడు అబ్బాయిని. అబ్బాయికి చెప్పేసి ఎక్కడన్నా కొంచెం నీడుండే దగ్గర పోయి నిలబెడదామని పక్కకి వెళ్ళాను. అబ్బాయి బండి అక్కడ పెట్టేసి పక్కకు వచ్చాడు. వాళ్ళ మేస్త్రి వచ్చిన తర్వాత బండి చేపిస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకా సరేలే అని చెప్పి నేను కొంచెం నీడగా ఉన్న దగ్గర కూర్చున్నా. పోతే అక్కడ ప్రతి ఒక్కరు చెక్కబళ్ళు తోలేవాళ్ళు అందరూ ఒక 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళే కనపడుతున్నారు నాకు రోడ్డు మీద పోయేటప్పుడు. ఏందోనని ఆ వీడియోస్ అన్నీ తీసాను నేను. తీస్తూ ఉంటే వస్తూనే ఉండారు వాళ్ళు. అంటే అంతా 60 పైబడిన వాళ్ళే, ఎర్రటి ఎండలో పాపం ఆ వయసులో వాళ్ళు అలా పోతుంటే నాకెంతో బాధ అనిపించింది. వస్తూనే ఉన్నారు అట్టే, నేను చూస్తూనే ఉన్నాను. అంతా 60 పైబడిన వాళ్ళే ఇలా చెక్కబళ్ళు మంచి ఎర్రటి ఎండలో ఇలా తోలుకొని వస్తున్నారు. కానీ పాపం వీళ్ళకి ఇంత కష్టం ఈ వయసులో ఎందుకు వస్తుందో ఏమో అర్థం కావట్లేదు. వాళ్ళ పిల్లలు వీళ్ళని సక్రమంగా చూసుకోక ఇలా ఈ వయసులో చేస్తున్నారేమో మరి తెలియదు. సరేలే అని చెప్పి నేను ఈ వీడియో తీశాను, అందరికీ చూస్తారని. వీళ్ళ పిల్లలు ఎవరన్నా ఉంటే ఆ వయసులో ఉన్న వాళ్ళ పాపం అంత కష్టపెట్టనీయకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇంత ఎండలో ఆ వయసులో చేయడం చాలా కష్టం. ఎవరైనా మంచి వయసులో ఉన్న వాళ్ళే ఎండలో తిరగడానికే కష్టపడుతున్నారు. ఆ వయసులో వాళ్ళు పాపం అంత బరువు వేసుకొని ఆ ఎండలో తీసుకుపోవడం నాకు చాలా బాధ అనిపించింది. కానీ మనం ఏం చేయలేము. కాకపోతే కొంచెం ఏదైనా ఎవరికైనా చూపి ఇలాంటి వీడియోస్ చేసి చూపిస్తే కొంతమంది అయినా మారుతారని చూపించాను అంతే. Thank you.